పరమ పవిత్రమైన కృష్ణానది ఒడ్డున 900 మీటర్ల పొడవు కలిగిన సహజ సిద్ధ గుహలో స్వయంభూగా వెలిసిన స్వామి శ్రీ అమరలింగేశ్వర స్వామి. పల్నాడు జిల్లా గురజాల నుంచి 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయానికి దాదాపు 124 సంవత్సరాల చరిత్ర ఉంది. పూర్వం కొండ్రు రామయ్య, పోట్ల హనుమయ్య అనే పశువుల కాపల ద్వారా ఈ ఆలయం వెలుగులోకి రావటం గమనార్హం. ఒకప్పుడు అత్యంత కష్టం మీద పాకుతూ దేకుతూ వ్యయ ప్రయాసలతో చిమ్మ చీకటిలో స్వామివారిని దర్శించుకోవాల్సి వచ్చేదంట. కానీ నేడు విద్యుత్ కాంతుల మధ్య ఏసీలు, ఫ్యాన్లు ఏర్పాటు చేయడం వల్ల అత్యంత సులువుగా స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. పూర్వం ఈ గుహ నుంచి శ్రీశైలం, కాశీ, ఎత్తిపోతల, గుత్తికొండ బిలం ప్రాంతాలకు మార్గాలు ఉండేవంట. దాదాపు 500 మీటర్లు వెళ్ళిన తర్వాత పంచాకృతిలో ఉన్న ఒక ఎత్తైన ప్రాంతంలో శ్రీ అమరలింగేశ్వర స్వామి దర్శనం జరుగుతుంది. ఇక్కడ నుంచి 400 మీటర్లు వెళ్ళిన తర్వాత ఒక బిలం ద్వారా మనం బయటికి రావచ్చు. ఓం నమః శివాయ.